కొత్తపల్లి సుబ్బారాయుడు వద్ద ఆర్థిక వనరులు లేకపోవడం, ఏడు అసెంబ్లీ సీట్లలో ఎంపీగా మెజార్టీ తెచ్చుకోగలడా అనే నమ్మకం కలగకపోవడం, తాను కూడా ఉత్సాహం చూపకుండా పార్టీ ఆదేశిస్తే చేస్తాను అంటుండడంతో నరసాపురం ఎంపీ సీటు రేసులోకి మరో పేరు ముందుకు వచ్చింది. అయితే ఏది కూడా ఇంకా ఫైనల్ కాలేదు. సాధ్యాసాధ్యాల పరిశీలనే జరుగుతోంది. ప్రస్తుతానికి నరసాపురం లోక్సభ స్థానంలో టీడీపీ సరికొత్త వ్యూహంతో ముందుకు వెళ్తోంది. రఘురామకృష్ణంరాజు నిష్క్రమణతో ఆ స్థానాన్ని సామాజికంగా, ఆర్థికంగా బలమైన వ్యక్తితో భర్తీ చేయాలని నిర్ణయించింది. పార్టీ జిల్లా అధ్యక్షురాలు, రాజ్యసభ సభ్యురాలు తోట సీతారామలక్ష్మి, కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుళ్లలో ఒకరికి అవకాశం కల్పిస్తారా లేక మరెవరికైనా రంగంలోకి దింపుతారా అనేది రెండు మూడు రోజుల్లో స్పష్టత రానుంది. సైకిల్ ఎక్కి సమర సంకం పూరించారు. నేనే నరసాపురం టీడీపీ ఎంపీ అభ్యర్థినంటూ ఊరువాడ ప్రచారం చేసుకున్నారు. ఫ్లెక్సీలతో ప్రచారాన్ని హోరెత్తించారు. ఇంతా చేసి ఇక ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో సైకిల్కే జలకిచ్చారు. ఫ్యాన్ కిందకు చేరిపోయారు కనుమూరి రఘురామకృష్ణంరాజు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు స్తబ్దుగా ఉన్న రాజకీయం కాస్త రంజుగా మారింది. రాజకీయ పరిణామాలు వేగంగా మారుతుండటంతో అంతే వేగంగా టీడీపీ స్పందిస్తోంది. ప్రత్యామ్నాయంగా పలువురి పేర్లను పరిశీలనలోకి తీసుకుంటుంది. ఈ సీటును ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఆరు నూరైనా గెలుపు గుర్రాలను రంగంలోకి దింపి రఘురాజును ఢీకొనాలని నిర్ణయించారు. దీనికి అనుగుణంగా సరికొత్త వ్యూహానికి తెరలేపారు. లోక్సభ స్థానం నుంచి అందరి ఆమోదంతోనే సరైన నేతను ఎంపిక చేయాలనే కోణంలో పరిశీలిస్తున్నారు. దీనికి తగ్గట్టుగానే ఇప్పటికే పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. ఇదే తరుణంలో బీజేపీ ఎంపీ గోకరాజు గంగరాజు తనయుడు రంగరాజు వైపు టీడీపీ దృష్టి పడినట్టు చెప్తున్నారు. అయితే రంగరాజును బరిలోకి దింపడానికి ఇంతకు ముందే వైసీపీ సైతం విఫలయత్నం చేసింది. ఒకానొక దశలో నరసాపురం నుంచి అభ్యర్థుల కొరతను చవిచూసిన వైసీపీ రంగరాజుకు అవకాశం ఇవ్వాలనే తలంపునకు వచ్చింది. మరోవైపు ఆచంట వైసీపీ కన్వీనర్ చెరుకువాడ శ్రీరంగనాథరాజు పేరు సైతం పరిశీలనలోకి వచ్చినా దీనికి శ్రీరంగనాథరాజు విముఖత వ్యక్తం చేశారు. తాజాగా మారిన పరిస్థితుల్లో తెలుగుదేశం తన వ్యూహాన్ని మార్చుకోబోతోంది. పార్టీని వీడిన రఘురామ కృష్ణంరాజు వల్ల ఎటువంటి నష్టం ఉండబోదని టీడీపీ నేతలు భావిస్తున్నారు. నరసాపురం లోక్సభ అభ్యర్థి విషయంలో గట్టి పట్టున్న, ఆర్థికంగా బలమైన, సామాజికంగా తిరుగులేని నేతను బరిలోకి దింపాలనే కాంక్ష తెలుగుదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. రాబోయే రెండు మూడు రోజుల్లోనే దీనిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది.